నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. భక్తుడు భగవంతుడు మధ్య ఎన్నో అంతరాలుంటాయి. అయితే ఆ అంతరాల్ని చెరిపేసి భగవంతునితో సరిసమానంగా పూజలందుకుంటూ ఆలయాల్లో కొలువుతీరిన భక్తుడెవరో తెలుసా? ఇంకెవరు? ఆంజనేయ స్వామి. తన ఆరాధ్య దైవమైన శ్రీరామునితో పాటుగా లెక్కకు మిక్కిలిగా మారుతికి ఆలయాలున్నాయి. ఆ పరంపరలోని దివ్య సన్నిధానం మహబూబ్నగర్ జిల్లా ఊరుకొండపేటలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం.
పరంజ్యోతి పరమేశం రుద్రం కాంచనాద్రికమనీయ విగ్రహం పవనపుత్ర బహుపాపలవిత్రం అందుకొనుమ వందనం సహస్రం.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर, रामदूत अतुलित बलधामा, अंजनी पुत्र पवन सुत नामा।
హనుమంతుడు పావన చరితుడు, సుందరుడిగా పేరుగాంచిన ఆంజనేయుడు అభయానందాలకు ప్రతీక. శివుని అష్టమూర్తులలో ఒకరైన వాయుదేవుని కుమారుడిగా, రుద్రతేజ స్వరూపుడిగా, కపివీరుడిగా పూజలందుకుంటున్నాడు. ఆ ప్రభా దివ్యకాయమూర్తి ఊరుకొండపేటలో వేంచేసి తన భక్తుల్ని ఉద్ధరిస్తున్నాడు. 500 సంవత్సరాల క్రితం స్వయం వ్యక్తమైన ఈ స్వామి భక్తాభీష్ట వరదునిగా వినుతికెక్కాడు.
మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. భక్తునిగా పరిచయమై భగవంతునితో సమానంగా పూజలందుకుంటున్నాడు హనుమంతుడు. శివాంశ సంభూతుడిగా శైవులకు, రామకార్యపరాయణుడిగా వైష్ణవులకు ఆరాధ్యుడయ్యాడు. దుష్టగ్రహ పీడల్ని నివారించి అభయానందాలను అందించే అంజనీ సుతునికి మందిరం లేని ఊరుండదు అంటే అతిశయోక్తి కాదు. ఆ పరంపరలోనే ఎన్నో ప్రసిద్ధ ఆంజనేయ క్షేత్రాలు వర్ధిల్లుతున్నాయి. ఆ నేపథ్యంలోనిదే మహబూబ్ నగర్ జిల్లా మిడ్జిల్ మండలంలోని ఊరుకొండపేట ఆంజనేయ స్వామి దేవస్థానం. దాదాపు 500 సంవత్సరాల క్రితం ఊరుకొండపేట గ్రామంలో ఆంజనేయ స్వామి స్వయంభువుగా ఆవిర్భవించాడు. మొదట్లో స్వామి ఓ చిన్న మందిరంలో పూజలందుకునేవాడు. అయితే గత 3 సంవత్సరాల క్రితం స్వామి ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేశారు. దీంతో ఆలయ ప్రాంగణం కొత్త రూపురేఖల్ని సంతరించుకుంది.
ఊరుకొండపేట గ్రామ శివార్లలో కొండ ప్రాంతంలో సువిశాలమైన లోగిలిలో స్వామి ఆలయం విలసిల్లుతోంది. ఆంజనేయ స్వామి ఆలయానికి సువిశాలమైన ఆవరణతో పాటు సుదీర్ఘమైన ప్రాకార మంటపం కూడా ఉంది. రాజగోపురానికి ఎదురుగా రాతి ధ్వజస్తంభం ఉంది. ఈ ధ్వజస్తంభానికి సింధూరం పూయబడి ఉంటుంది. ప్రదక్షిణల అనంతరం భక్తులు ఆలయ ముఖమంటపానికి చేరుకుంటారు.